బాలు వాళ్ళ నాన్నమ్మ అడుగుతూ ఉంటుంది సుశీలమ్మ, నీ పెళ్ళాన్ని జ్వరం తగ్గిందారా అనేసి అడుగుతూ ఉంటుంది. ఆవిడ దెబ్బకు జ్వరం ఎప్పుడో పారిపోయింది అనేసి బాలు అంటూ ఉంటాడు. ఏది నీ పిల్లని పిలువు చూస్తాను అనేసి చెప్తూ ఉంటుంది సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇంకా బాలు ఇంకా మీనని మీనా అనేసి పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలకు మీనా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మీనా మీనా అనేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమండి మీరు మీనా అని పిలుస్తూ ఉంటే నా మనసులో ఏదో తెలియని ఆ సంతోషం ఉందండి, నేను వెంటనే వస్తాను అనేసి మీనా మనసులో మాట్లాడుకుంటూ ఉంటుంది. మీనా అనేసి బాలు గట్టిగా మళ్ళీ పిలుస్తూ ఉంటాడు. మీనా ఏమండి వస్తున్నా అనేసి ఇంకా చెప్తూ సంతోషంతో బయటికి పరుగులు తీస్తూ ఉంటుంది. మీనా అలా పరిగెత్తుకుంటూ బాలు దగ్గరికి వస్తుంది. ఏమండి ఏంటండి పిలిచావా అనేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇంకా సత్యం అంటూ ఉంటాడు. ఇంక చూసావా ఏరా నీ పెళ్ళము ఎంత ప్రేమగా నిన్ను ఏమండి అని పిలిచింది అనేసి ఇంకా సత్యం అంటూ ఉంటాడు. ఓ my daddy, ఇప్పుడు మీరందరూ ఉండాలని అలా ప్రేమగా మాట్లాడుతుంది, లేకపోతే ఓరై సచ్చినోడా దొంగ సచ్చినోడా అని కూడా పిలుస్తుంది. మరీ ప్రేమ ఎక్కువైతే ఏయ్ ఓ అని కూడా పిలుస్తుంది, ముండ్లగప్ప అని కూడా పిలుస్తూ ఉంటుంది అనేసి అంటుంటే సుశీలమ్మ అంటుంది, అలా పిలవడం కాదురా, నీ నెత్తి మీద ముట్టకాయలు కూడా వేయాలి, అప్పుడుగా నీకు సరిగ్గా బుద్ధి రాదు అనేసి సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇంకా బాలు అంటాడు ఆ మాటలకు, ఇంకా మీరు అలా సంధించారంటే నన్ను నెత్తిలెక్కి కూర్చుంటుంది, ఇప్పటికే నన్ను ఎలానో పిలుస్తుంది, ఇంక ఇప్పుడు ఏం లేదు నన్ను అనేసి అంటూ ఉంటాడు బాలు. సరే కానీ నువ్వు ఉండురా అనేసి సుశీలమ్మ అంటూ మీనా నీ జ్వరం తగ్గిందా అనేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా మీనా చెప్తూ ఉంటుంది, తగ్గింది అమ్మమ్మ అనేసి చెప్తూ ఉంటుంది. అయ్యో బాబోయ్ ఇలా ప్రేమ తట్టుకోలేకపోతున్నానని ప్రభావతి అక్కడే ఉండి అనుకుంటూ ఉంటుంది. నేను డబ్బులు అడుగుదాం అనుకున్నాను, డబ్బులు అడగముందుకి ఈయన పోదామంటుండేంటి అనేసి అంటూ ఉంటాడు. ఇంకా సుశీలమ్మ అంటుంది, మధ్యాహ్నం ఏం తెప్పియాలి నాన్న, మటనా ఫిష్ అనేసి అడుగుతూ ఉంటే మేము వెళ్ళిపోతాము అమ్మ ఏమీ వద్దు అనేసి ఇంకా సత్యం అంటూ ఉంటాడు. అదేంటి అప్పుడే వెళ్ళిపోదాం అంటుండు అనేసి అనుకుంటుంది. నేను వచ్చిన పని కంప్లీట్ కాకముందుకి నేను వెళ్ళిపోదాం అంటుండు అనేసి ఇంకా ప్రభావతి ఆలోచనలో పడిపోతుంది. తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో మనం ఛానల్ తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.